Durga Prasad గారు, ఇప్పుడు కడపలో మహానాడు జరగబోతోంది ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది. కడపనే ఎందుకు ఎంచుకున్నారు అంటే గతంలో వైఎస్ఆర్సీపీ చెప్పింది why not one seventy five, అట్లాగే టీడీపీ కూడా why not one seventy five చేయబోతోంది, ఎందుకంటే కడపను కూడా టార్గెట్ చేసుకున్న పరిస్థితి.
అంటే మే మేము వై లే లే why not one seventy five అండి, ప్రజాస్వామ్యంలో రాజకీయాల్లో ఉన్నాం, ప్రతిపక్షం కూడా ఉండాలనే కోరుకుంటాం. అయితే నేనేమంటున్నానంటే వన్ సిక్స్టీ ఫోర్ వచ్చాం కూటమి, వాళ్ళు లెవెన్ వచ్చారు. అయితే నేనేమంటున్నానంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు కూడా ప్రతిపక్షానికి ఎంతో కొంత ఇవ్వాలి. కానీ ఇప్పుడు ఆనాడు చేసిన ప్రభుత్వం పరిపాలన చేసిన దాన్ని చూసి వాళ్ళకి ఆ రకమైనటువంటి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ఇచ్చారు. అది అది ప్రజల తీర్పు. రేపు రేపు వై మేము చెప్పుకోనక్కర్లేదండి, why not one seventy five అని మేము చెప్పుకోనక్కర్లేదు, ప్రజల తీర్పు ఇవ్వాలి. ప్రజలు తీర్పిస్తే ఆహ్వానిస్తాం. మా పరిపాలన బాగుందనుకోండి, మేము మేము ఇవాళ సంక్షేమ పథకాలు అనేకమని హామీ ఇచ్చాం, ఎంతవరకు చేయగలుగుతున్నాం చేస్తున్నాం, ఒక్కొక్కటి ఫేస్డ్ మేనర్లో చేస్తున్నాం. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమైంది, కానీ ప్రజల్లో ప్రజలు కూడా కష్టాల్లో ఉన్నారు. ఇయ్యలేని హామీలు కూడా చెప్పాల్సి వచ్చింది. ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థను బాగు చేసి దా తద్వారా వచ్చిన సంక్షేమ పథకాలు పేద ప్రజలకు ఇవ్వాలనేదే చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్డీఏ లక్ష్యం కానీ అదే లక్ష్యం. ఆ లక్ష్యంలోనే పోతున్నాం. ఇప్పుడు రేపు ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్ చేస్తున్నాం. ఫ్రీ అంటే ఇప్పుడు దరిదాపుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టింది ఇది మేము ఫ్రీ బస్ ఇవ్వటానికి. ఎందుకంటే ఇమ్మీడియట్లీగా అసలు ఇవాళ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ మేము అధికారం చేపట్టినాడు, అధిక ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాడు, వెంటిలేటర్ మీద ఉంది పూర్తిగా. ఇప్పుడే వెంటిలేటర్ నుంచి తొలగిచ్చి ఒక ఇంపార్టెంట్ రూమ్లో పెట్టారు, ఆక్సిజన్ తోటి నడుస్తుంది ఇప్పుడు ప్రస్తుతం. వెంటిలేటర్ తీసేసి ఆక్సిజన్ పెట్టారు. ఆక్సిజన్ నుంచి పూర్తి ఆయువు తీసుకునేటప్పటికీ మంచిగా పరిపుష్టిగా అవుతుంది. జీడిపి రేటు ఈ పద్నాలుగు నెలల్లోనే పద్దెనిమిది పర్సెంట్కి వచ్చిందండి. Twelve percent ten eleven percent ఉన్న జీడిపి వల్ల పద్దెనిమిది జీడిపి నడుస్తూ ఉంది. ఎక్కువ రంగం కానీ, వ్యవసాయ రంగం కానీ, అగ్రికల్చర్ కానీ అవన్నీ కూడా గ్రోత్ వస్తూ ఉంది. మంచి పరిణామం. పెట్టుబడులు కూడా చాలా వస్తున్నాయి, చూసారు మీరు. పెట్టుబడులు కూడా ఇవాళ నిన్ననే ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలది ఇనాగ్రేషన్ చేశారు రాయలసీమలో. కాబట్టి ఇవన్నీ కూడా గతంలో టీసీఎస్ టీసీఎస్ ద్వారా చాలా ఇప్పుడు అద్భుతంగా ఉంది.
వైజాగ్లో టీసీఎస్
కాబట్టి ప్రతిదీ కూడా ఒక పక్క ఇండస్ట్రియల్ పాలసీస్ని బ్రహ్మాండంగా ఇవాళ ఇవాళ దేశంలో ముప్పై రాష్ట్రాల్లో లేని పాలసీ ఆంధ్రప్రదేశ్ పాలసీ బాగుందండి. నాకు చాలామంది ఇండస్ట్రియలిస్టు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు చెప్తున్నారు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులకి స్వర్గధామం బ్రహ్మాండంగా. వాళ్ళు ఇంకోటి కూడా ఈసారి కాన్ఫిడెన్స్ వచ్చేసింది. చంద్రబాబు నాయుడు గారు ఈ రాజధానిని కూడా కంప్లీట్ చేస్తున్నారు. రాజధాని కూడా ఈసారి టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టినామండి. ఖచ్చితంగా డిసెంబర్ ఇరవై ఎనిమిది లోపల దాన్ని కం త్రీ ఇయర్స్లో కంప్లీట్ చేయాలండి. అంటే బిఫోర్ కడప ఏ కడపలో మేము అంటే ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న నలుమూలల ప్రాంతంలో, ఇటు ఈవెన్ ఉమ్మడి రాష్ట్రంలో కూడా హైదరాబాద్లో రెండు మూడు సార్లు పెట్టాము, రాజమండ్రిలో పెట్టాము, వైజాగ్లో పెట్టాము, అన్ని చోట్ల పెట్టుకుంటూ వస్తున్నాం, విజయవాడలో పెట్టాము.
అంటే కడప నుంచి మీరు ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు రేపు మహానాడులో?
కడప కూడా ఒక ప్లేస్ కాబట్టి దానికి కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి రాయలసీమలో పెట్టమని వాళ్ళు అడిగారు కాబట్టి కడపలో పెడుతున్నాం. దానికి ఏం ప్రాధాన్యత ప్రత్యేకమైనది ఏం లేదండి. కడపలో ఒకసారి పెట్టాలి, ఒక కొత్త ప్రాంతంలో పెట్టాలి మహానాడు నేను చెప్పి అట్లా పెడుతున్నాం.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు అడ్డా అంటారు కదా
కడప మేము ఎమ్మెల్యేగా మేమేగా గెలిచింది, మాధవిరెడ్డే కదా, మా మాధవిరెడ్డే కదా గెలిచింది. కాబట్టి ఆ ఎమ్మెల్యే పులివెందుల అయింది సరే, పులివెందుల వాళ్ళకుంటే ఉండొచ్చు, కానీ కడప మ్యాక్సిమం కడప జిల్లాలో మ్యాక్సిమం మొన్న మేమే గెలిచాం, రాయలసీమ మొత్తం కూడా మేమే గెలిచాం.
జిల్లా నేను చెప్పేది.
కాబట్టి రాయలసీమ వాళ్ళు కోరారు కడపలో పెట్టండి ఈసారి మాకు, మేము అన్ని ఏర్పాట్లు చేస్తామంటే అక్కడ పెట్టాం. ఈవెన్ కడపలో పెట్టినప్పుడు కొంత ఏర్పాట్లు మాకు ఇబ్బందికరంగానే ఉంది. ఎందుకంటే తిరుపతి లేకపోతే వైజాగ్, రాజమండ్రి, ఎక్కడో కాకినాడో లేకపోతే విజయవాడ పెడితే, హైదరాబాదు పెడితే మనకు ఫెసిలిటీస్ బాగుండేవి, అకామిడేషన్స్ అవన్నీ. ఇప్పుడు మా వాళ్ళంతా గ్రామాల్లో పరిచయం ఉన్న వాళ్ళ ఇళ్లల్లో అట్లా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది కడప. కానీ కడపలో ఒక ఒక అంటే ప్రదేశాన్ని బట్టి రాయలసీమలో పెట్టాలనే ఉద్దేశంగా పెడుతున్నాం. వేరే స్పెషల్ ఇంటెన్షన్ ఏం లేదండి అందులో.
ఓకే.